సిద్దిపేట జిల్లాలో ఉన్న ప్రముఖ శైవక్షేత్రమైన కొమురవెళ్లి మల్లికార్జున స్వామి ఆలయంలో ఆదివారం కావడంతో భక్తులు సందడి నెలకొంది. పట్నాలు, బోనాలు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు భక్తులు. కార్తీక మాసం సందర్భంగా స్వామివారి ఆలయ ప్రాంగణం గంగిరేగు చెట్టు వద్ద కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు.
సిద్దిపేట జిల్లాలో ఉన్న ప్రముఖ శైవక్షేత్రమైన కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయం కార్తీక మాసం సందర్భంగా భక్తులతో సందడి నెలకొంది. రాష్ట్రంలోని పలు జిల్లాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో ఆలయ ప్రాంగణం మల్లన్న నామస్మరణతో మారుమోగింది. ఆలయంలో ఉదయం నుండి స్వామివారికి అభిషేకాలు, అర్చనలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు. మహామండపంలో కళ్యాణం, ఓడిబియ్యం పోసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు. ఆలయ ప్రాంగణం గంగిరేగు చెట్టు వద్ద పంచవర్ణాలతో యాదవ పూజారులు పట్నాలు రచించి మట్టి పాత్రలో బోనం నైవేద్యంగా సమర్పించి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ ప్రాంగణం గంగిరేగు చెట్టు వద్ద కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు.